గ్లోబల్ లీడర్స్ అంతర్జాతీయ శాంతి, సహకారం గురించి మాట్లాడుకుంటున్న సమయంలో ఢిల్లీలో ఒక సరికొత్త స్ట్రాటజీ రెడీ అయింది. ఆ స్ట్రాటజీ అజర్బైజాన్ను కూకటి వేళ్లతో ఎలా పెక్కిలించిందో ఇప్పుడు చూద్దాం. చైనాలో జరిగిన ఎస్సీఓ సదస్సులో ప్రధాని మోడీ సైలెంట్గా ఒక పెద్ద గేమ్ ఆడారు. ఈ గేమ్ బయటపడగానే చైనానే కాదు, రష్యా కూడా షాక్ అయింది. పాకిస్తాన్కు సపోర్ట్గా నిలిచిన అజర్బైజాన్ అహంకారాన్ని మోడీ బద్దలు కొట్టారు. తన బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి అజర్బైజాన్ ఆర్థిక నడ్డి విరిచేశారు. షెహబాజ్ షరీఫ్తో కలిసి అజర్బైజాన్ అధ్యక్షుడు చాలా పెద్ద మూల్యం చెల్లించారు. మోడీ వ్యూహం. చైనాలో జరిగిన ఎస్సీఓ సదస్సులో మోడీ మాస్టర్ ప్లాన్. ఇది నయా భారత్ స్టోరీ. ఇది తన సొంత కండిషన్స్ పై ప్రపంచ పటాన్ని మార్చే కొత్త ఇండియా. ఈ సెన్సేషనల్ స్టోరీ గురించి ఈరోజు తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దీనికి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ పడిందంటే, పాకిస్తాన్ ప్రధాని షరీఫ్తో కలిసి అజర్బైజాన్ అధ్యక్షుడు అలీవ్ బిగ్గరగా నవ్వుతున్నప్పుడు. ఈ షరీఫ్ ఎవరో కాదు, చైనాకు ఫండ్స్ కోసం వెళ్ళిన వ్యక్తి. ఈ నవ్వులతో భారత్కు ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నారు. అలీవ్ కేవలం షెహబాజ్తో కలిసి మామూలుగా నవ్వడం లేదు, తాను పాకిస్తాన్కి గట్టిగా మద్దతుగా నిలబడ్డానని భారత్కు ఇండైరెక్ట్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. ఒకసారి ఆపరేషన్ సింధూర్ రోజులని గుర్తు చేసుకోండి. భారత్ తన శత్రువులకు గుణపాఠం నేర్పుతున్నప్పుడు ఈ అలీవ్ టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్తో కలిసి పాకిస్తాన్కు మద్దతుగా భారత్కు వ్యతిరేకంగా విషం కక్కారు. ఈ మూడు దేశాలు అంటే పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్ భారత్కు వ్యతిరేకంగా ఒక కొత్త అజెండాను తెరవడానికి ట్రై చేశారు. కానీ బహుశా వాళ్ళు మర్చిపోయారు, ఇది రెండు వేల ఇరవై ఐదు నాటి భారతదేశం. ఇది ఇప్పుడు డిఫెన్సివ్ విధానంతో కాదు, అటాక్ చేసే విధానంతో ముందుకు సాగుతుంది. భారత్ రివెంజ్ తీర్చుకోవడానికి సరైన టైం, సరైన ప్లేస్ కోసం వేచి చూస్తుంది. ఆ ప్లేస్ చైనా గడ్డపై జరిగిన షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ సమావేశం. అజర్బైజాన్ చాలా సంవత్సరాలుగా ఎస్సీఓలో పర్మనెంట్ మెంబర్షిప్ కోసం ఆరాటపడుతుంది. చైనా, పాకిస్తాన్ సిఫార్సులతో సులభంగా సభ్యత్వం వస్తుందని అది అనుకుంది. మిడిల్ ఈస్ట్లో తన డామినెన్స్ని పెంచుకోవడానికి అజర్బైజాన్ను ఎస్సీఓలో చేర్చుకోవడానికి చైనా కూడా రెడీగా ఉంది. మీటింగ్ స్టార్ట్ అయింది. అన్ని దేశాల ప్రతినిధులు కూర్చున్నారు. చైనా అజర్బైజాన్ ప్రతిపాదనను ముందుకు తెచ్చింది. పాకిస్తాన్ మద్దతుగా బల్లలు చరిచింది. అలీవ్ తన దేశంలో కూర్చొని వేడుకలకు రెడీ అవుతున్నాడు. కానీ అప్పుడే భారత్ తన ట్రంప్ కార్డును బయటపెట్టింది. భారత్ను అడిగినప్పుడు అది ఒక్క మాటలో సమాధానం చెప్పింది, వద్దు అని. ఈ ఒక్క వద్దు అనే పదంతో మొత్తం హాల్ అంతా ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. చైనా అధికారులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. పాకిస్తాన్ ప్రతినిధి బృందం కళ్ళు బైర్లు కమ్మాయి. భారత్ క్లారిటీగా చెప్పింది, మేము ఒప్పుకోనంత వరకు అజర్బైజాన్ ఎస్సీఓలో సభ్యుడిగా మారలేదు. ఎస్సీఓ రూల్ ప్రకారం ఏ కొత్త సభ్యుడిని చేర్చుకోవాలన్నా ఇప్పటికే ఉన్న సభ్యులందరి ఏకాభిప్రాయం అవసరం. భారత్ ఇక్కడ తన వీటో అధికారాన్ని ఉపయోగించుకుంది. అజర్బైజాన్ దెబ్బకు షాక్ అయింది. ఇది చైనాకు భారత్ ఇచ్చిన ఝలక్. ఎందుకంటే భారత్ చైనా సిఫార్సును దాని సొంత దేశంలోనే చెత్తబుట్టలో పడేసింది. ఇది పాకిస్తాన్కు భారత్కు పంపిన ఒక గట్టి మెసేజ్. దాని ఫ్రెండ్స్ పరిస్థితి కూడా ఇకపై అలాగే ఉంటుంది. అజర్బైజాన్ అధ్యక్షుడు అలీవ్ ఇప్పుడు ఏడుస్తున్నాడు, పాకిస్తాన్తో స్నేహం చేసినందుకు భారత్ తమను శిక్షిస్తుంది అని.
నిజమే, శిక్ష తప్పదు. ఇది కేవలం స్టార్టింగ్ మాత్రమే. ఇంకా అసలు స్టోరీ ముందుంది. ఈ డిప్లొమాటిక్ గేమ్లో భారత్ అజర్బైజాన్కు షాక్ ఇచ్చింది. కానీ అసలు గేమ్ ఇంకా మిగిలే ఉంది. ఎందుకంటే ఈసారి వారు కేవలం ప్రభుత్వం మాత్రమే చేయడం లేదు. ఈ యుద్ధానికి భారత్లోని నూట నలభై కోట్ల మంది పౌరులు రంగంలోకి దిగారు. వారు ఉపయోగించిన ఆయుధం అణుబాంబు కంటే చాలా ప్రమాదకరమైనది. ఈ ఆయుధం ఎకనామికల్ బైకాట్. ఢిల్లీలో మన నాయకులు అజర్బైజాన్ను దౌ దౌత్యపరంగా చుట్టుముడుతున్న సమయంలో భారత్లోని కోట్ల మంది ప్రజలు తమ మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లలో సైలెంట్ వార్ స్టార్ట్ చేశారు. ఈ వార్ అజర్బైజాన్, టర్కీ పర్యాటకాన్ని డ్యామేజ్ చేయడానికి ఉద్దేశించింది. సోషల్ మీడియాలో ఒక క్యాంపెయిన్ స్టార్ట్ అయింది. ఏ దేశం పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తుందో ఆ దేశం గడ్డపైకి ఒక్క భారత పౌరుడు కూడా అడుగు పెట్టడు అని. దీని ఎఫెక్ట్ చాలా తక్కువగా ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ బయటపడిన గణాంకాలు అజర్బైజాన్ ప్రభుత్వానికి నిద్ర లేకుండా చేశాయి. అధికారిక గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జూన్లో అజర్బైజాన్కు వెళ్లిన భారతీయ పర్యాటకుల సంఖ్య అరవై ఆరు శాతం తగ్గింది. ఒకసారి ఆలోచించండి, అరవై ఆరు శాతం అంటే చిన్న నెంబర్ కాదు. గత ఏడాది జూన్లో ఇరవై ఎనిమిది వేల మూడు వందల పదిహేను మంది భారతీయ పర్యాటకులు అజర్బైజాన్కి వెళ్ళగా ఈ ఏడాది ఆ సంఖ్య కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై నాలుగుకి తగ్గింది. ఇది కేవలం ఒక నెంబర్ కాదు. ఇది అజర్బైజాన్ ఎకనామీపై నూట నలభై కోట్ల భారతీయులు చేసిన దాడి. అజర్బైజాన్ వంటి చిన్న దేశాలు పర్యాటకంపై ఎక్కువగా డిపెండ్ అవుతున్నాయి. వారికి ఈ పర్యాటకుల తగ్గుదల అనేది ఒక ఆర్థిక సునామీ లాంటిది. భారత్ దెబ్బకు ప్రస్తుతం అక్కడి హోటళ్లు ఖాళీగా ఉన్నాయి. రెస్టారెంట్లలో ఈగలు వాలుతున్నాయి. టూరిస్టు గైడ్లకు పని లేదు. షెహబాజ్ షరీఫ్తో కలిసి భారత్ను చూసి నవ్వినందుకు అజర్బైజాన్ దేశపు సామాన్య ప్రజలు ఇప్పుడు మూల్యం చెల్లిస్తున్నారు. ఈ ఉచ్చు కేవలం అజర్బైజాన్ మెడకు మాత్రమే కాదు, దాని పెద్దన్నైన టర్కీ మెడకు కూడా బిగించింది భారత్. పాకిస్తాన్కు డ్రోన్లు ఇచ్చి భారత్కు వ్యతిరేకంగా కుట్రలు పన్నే టర్కీకి కూడా భారత ప్రజలు గుణపాఠం చెప్పడం ప్రారంభించారు. గత కొన్ని నెలల్లో టర్కీకి వెళ్లే భారతీయ పర్యాటకుల సంఖ్యలో కూడా ముప్పై ఏడు శాతం భారీ తగ్గుదల నమోదైంది. ఇప్పుడు భారత సాధారణ పౌరుడు కూడా దేశ విదేశాంగ విధానంలో ఇంపార్టెంట్ పార్ట్నర్గా మారుతున్నాడు. ఇప్పుడు కేవలం ప్రభుత్వాలు మాత్రమే కాదు, ప్రజలు కూడా పోరాడుతున్నారు. ఇది భారతదేశ స్టార్టప్ పవర్. ఇది ఇప్పుడు హార్డ్ పవర్గా మారింది. ఏ దేశం మన శత్రువులకు మద్దతు ఇస్తే ఆ దేశం జేబు ఖాళీ చేస్తామని, వారి ఆర్థిక వ్యవస్థను నాశనం చేస్తామని భారత్ ప్రపంచానికి చూపించింది. ఇదంతా ఒక బుల్లెట్ కూడా కాల్చకుండానే జరుగుతుంది. ఈ మొత్తం ఇన్సిడెంట్ కేవలం అజర్బైజాన్ లేదా టర్కీకి గుణపాఠం చెప్పడానికి మాత్రమే లిమిట్ కాదు. దీని వెనక భారత్ యొక్క పెద్ద దూరదృష్టి గల స్ట్రాటజీ ఉంది. దీనిని డిప్లొమాటిక్ చెక్ పాయింట్ స్ట్రాటజీ అంటారు. భారత్ ఇప్పుడు నేరుగా పాకిస్తాన్పై దాడి చేయకుండా పాకిస్తాన్కు సహాయం అందించే ప్రతి రూట్ని క్లోజ్ చేస్తుంది. అజర్బైజాన్, టర్కీ పాకిస్తాన్కు అతిపెద్ద డిఫెన్స్ బ్యాకర్లు అని భారత్కు తెలుసు. ఈ రెండు దేశాలు కేవలం ఆయుధాలు, డ్రోన్లు ఇవ్వడమే కాకుండా ఇంటర్నేషనల్ స్టేజ్లపై, కాశ్మీర్ వంటి విషయాలపై పాకిస్తాన్కు మద్దతిస్తాయి. అందుకే భారత్ పాకిస్తాన్కు సపోర్ట్ చేసే ఈ రెండు దేశాల రెక్కలను నరికేయాలని డిసైడ్ చేసుకుంది.
ముందుగా అజర్బైజాన్ను ఆర్థికంగా, దౌత్యపరంగా రెండు స్థాయిలలో అణచివేసింది. ఇప్పుడు తర్వాతి టార్గెట్ టర్కీ. ఒక్క మాటలో చెప్పాలంటే పాకిస్తాన్ చుట్టూ భారత్ బిగిస్తున్న ఒక ఉచ్చు ఇది. దీనితో పాకిస్తాన్కు ఊపిరాడకుండా పోవడం ఖాయం. ఈ మొత్తం స్ట్రాటజీతో చైనాకు భారత్ ఒక బిగ్ మెసేజ్ ఇచ్చింది. ఎస్సీఓ వంటి వేదికపై తన మాట చెల్లుతుందని చైనా అనుకుంది. కానీ అజర్బైజాన్ విషయంలో చైనా నిర్ణయాన్ని రిజెక్ట్ చేయడం ద్వారా ఇప్పుడు ఏ న్యూట్రల్ వేదికపై కూడా భారత్ పర్మిషన్ లేకుండా ఏ డెసిషన్ జరగదని ప్రూవ్ చేసింది. ఇది భారతదేశ డిప్లొమాటిక్ పవర్ యొక్క సత్తా. అంతేకాదు, భారత్ వెస్ట్ దేశాలకు, ముఖ్యంగా దీనితో అమెరికా, ఐరోపాలకు ఒక సీక్రెట్ మెసేజ్ కూడా ఇచ్చింది. తన బెనిఫిట్స్ కోసం చూసే చైనా వంటి శక్తివంతమైన దేశపు మా దేశపు మాట విననప్పుడు అది మరెవరి ప్రెషర్కి కూడా లొంగదని భారత్ చూపించింది. భారత్ ఇప్పుడు ఇండిపెండెంట్ పోల్గా ఎమర్జ్ అవుతుంది. ఇది తన డిఫెన్స్ను తాను తీసుకుంటుంది. భారత్ యూజ్ చేస్తున్న మరో secret strategy digital economy blockade. Trusted sources ప్రకారం ఇది భారత్ ఆన్లైన్ బుకింగ్ సైట్లు, ట్రావెల్ కంపెనీలు, పేమెంట్ గేట్వేలకు సైలెంట్ ఆర్డర్ని జారీ చేయగలదు. దీని ద్వారా శత్రు దేశాలకి భారత్ మార్కెట్ నుండి డబ్బు సంపాదించడం దాదాపు అసాధ్యం. ఇది ఒక సీక్రెట్ ఎకనామీ వార్. దీని ఎఫెక్ట్ చాలా డీప్గా ఉంటుంది. భారత ప్రభుత్వం, భారత ప్రజలు కలిసి ఫారెన్ పాలసీని నేరుగా ఎఫెక్ట్ చేయటం ఇదే మొదటిసారి. ఇదే అసలు సిసలైన పీపుల్స్ వార్. పాకిస్తాన్కు ఇప్పుడు అర్థం కావాలి, భారత్తో శత్రుత్వం ఎంత డేంజరస్ అనేది. కానీ ఇప్పుడు పాకిస్తాన్తో స్నేహం చేయడం అంతకంటే చాలా కాస్ట్లీ. ఈ ఒక్క స్ట్రాటజీతో భారత్ ఏం సాధించిందన్న డౌట్ అందరికీ వస్తుంది కదా. ముందుగా పాకిస్తాన్కు మిత్రదేశానికి దాని రేంజ్ ఏమిటో చూపించి దానిని మోకరిల్లేలా చేసింది. రెండవది, చైనాకు దాని సొంత ఇంట్లోనే సవాల్ విసిరి దాని డిప్లొమాటిక్ డామినెన్స్ని దెబ్బతీసింది. మూడవది, కొత్త భారతదేశం ఇప్పుడు ఎవరి ప్రెషర్కి లొంగదు, తన సొంత కండిషన్స్పై డెసిషన్ తీసుకుంటుందని ప్రపంచానికి సందేశం ఇచ్చింది. నాలుగవది చాలా ఇంపార్టెంట్, భారత్ అతిపెద్ద బలం దాని నూట నలభై కోట్ల మంది ప్రజలే అని భారత్ నిరూపించింది. వారు ఒక్క సిగ్నల్తో ఏ దేశ ఎకనామీనైనా కదిలించగలదు. ఇది భారతదేశం యొక్క కొత్త ఫారెన్ పాలసీ. ఇది నయా భారతదేశం యొక్క గర్జన. అసలు సినిమా ఇంకా మిగిలి ఉంది. ఎందుకంటే తర్వాతి నెంబర్ టర్కీది. షరీఫ్తో కలిసి నవ్వినందుకు చాలా భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఈ మొత్తం ఇన్సిడెంట్పై మీ అభిప్రాయం ఏమిటి? భారతదేశం యొక్క ఈ కొత్త దూకుడు ఫారెన్ పాలసీపై సరైనదేనా? టర్కీ తర్వాత నెంబర్ ఏ దేశంది అయితే బాగుంటుంది? మీ అభిప్రాయాలను కింద కామెంట్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.